తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
నమస్కారం అండి, నేను డాక్టర్ మొవ్వ శ్రీనివాస్ అండి. మొవ్వ శ్రీనివాస్ యూట్యూబ్ ఛానల్కి మీకు స్వాగతం. ప్రతి చలికాలం డిసెంబర్ నెల రాగానే కూడా వైరస్లు పెరుగుతున్నాయి, దగ్గులు పెరుగుతున్నాయి, జ్వరాలు పెరుగుతున్నాయి, కోవిడ్ పెరుగుతోంది అని ప్రతి సంవత్సరం పేపర్లో న్యూస్లు రావడం, మనం దీని గురించి కంగారు పట్టడం అనేది జరుగుతూనే ఉంది. అలాగనే ఈ సంవత్సరం కూడా కొంత డిలే అయినప్పటికీ కూడా ఇప్పుడు జనవరి మొదటి వారం, సో చైనాలో ఏదో కొత్త రకమైన వైరస్ వచ్చింది, సో దానివల్ల అక్కడ చాలా లక్షల మంది హాస్పిటల్ అడ్మిట్ అయిపోతున్నారు, మనకేమన్నా ప్రమాదం ఉందా అని న్యూస్ పేపర్లలో, సోషల్ మీడియాలో కూడా న్యూస్ ఐటమ్ అనేది చక్కర్లు కొట్టడం అనేది మీరు గమనించే ఉంటారు. సో దీనిలో నిజానిజాలు ఎంత అనేది ఇవాళ మనం తెలుసుకుందాం. ఇకపోతే చైనాలో ఈ వైరస్లన్నీ చైనాలో రావడం అనేది మనం గమనిస్తూ ఉన్నాం. దానికి పెద్ద కారణం అంటూ లేదు. ఏమిటి, మన భారతదేశంలాగే చైనా కూడా జనాభా ఎక్కువ గల దేశం. సో ఈ వైరస్ అనేది మీకు జనాలు ఎక్కడైతే ఎక్కువగా కాన్సన్ట్రేటెడ్గా ఉంటారో వాళ్ళలో మనిషి నుంచి మనిషికి పారటం జరుగుతూ ఉంటుంది. సో ఇది జనరల్గా శుభ్రత మీద వాటి మీద ఆధారపడనటువంటిది. సో అది దేశం బట్టి కాదు, మనుషులు బట్టి ఉంటుంది. సో ఒక మనిషి నుంచి ఇంకొక మనిషికి ఇది ఈజీగా పాకడం జరుగుతూ ఉంటుంది. కానీ మీకు గమనించినట్లయితే China, especially South Korea, Japan ఇలాంటి వా అలాంటి దేశాల్లో వాళ్ళు ఎప్పుడైనా సరే మిగతా దేశాలకి టూరిస్టుల రూపంలో వేస్తూ వెళ్తూ మీరు చూసినట్లయితే అందరూ కూడా ముక్కుకి మాస్క్ వేసుకుని ఉండడం మీరు గమనించి ఉంటారు. మన భారతదేశంలో ఈ కల్చర్ లేనే లేదు. సో మనకి భారతదేశంలో ఈ జనాభా యొక్క సాంద్రత అంటే పాపులేషన్ డెన్సిటీ ఎక్కడెక్కడన్నా ఎక్కువ ఉన్నా కూడా మనకి మనం దగ్గు తుమ్ములు ఉంటే మన ముక్కు కవర్ చేసుకోవడం అనేటటువంటి మినిమం కొంత, అంటే కొంచెం కటువు పదమైనప్పటికీ కూడా కొంచెం మేనర్స్ అనేవి తక్కువ ఉండడం వల్ల రైళ్లలో, బస్సుల్లో, కార్లలో ఎక్కడ పడితే అక్కడ ఏ పది మందిలో తుమ్మడం, దగ్గడం, ఇంకోళ్ళ మొహాల మీద ఇలాంటివన్నీ కామన్ జరుగుతుంటాయి. కాబట్టి అక్కడికంటే మనకి ప్రమాదం కొంచెం ఎక్కువ. ఎందుకు మాస్క్లు వేసుకోవడం జరగ జరగదు, తుమ్ములు దగ్గులు అంత. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లిఫ్ట్ ఉందనుకోండి, నా టేబుల్ అంత ఉంటుంది ఆ ఏరియా, దానిలో ఒకటి తుమ్ము వస్తే కనీసం ముక్కు నోరైనా మూసుకోవాలి కదా, అది కూడా మనకి కనీస జాగ్రత్తలు తీసుకునేటువంటి దేశం మనది. సో మనకి ఆ చైనా వైరస్ మనకు వస్తే మన పరిస్థితి ఏమిటి అని భయపడటం జరగచ్చుగాక. సో ఈ చైనా వైరస్ ఏమిటి అనేటటువంటిది actually National Institute of Virology Pune వాళ్ళు వీళ్ళందరూ కూడా ఏమంటే కన్ను వేసి ఉంచాము అని చెప్పేసి చెప్తున్నారు. డాక్టర్ అతుల్ గోయల్ అనే ఆయన Director General of Health Services central government, ఆయన జనవరి మూడో తారీఖున ఆయన ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చారు. ఏమిటి? ఈ వైరస్ అనేది మాకు ఆల్రెడీ తెలుసు, పాత వైరసే, సో దీన్ని గురించి మీరు భయపడాల్సినటువంటి అవసరం లేదు అని చెప్పారు. ఇది చెప్పి తర్వాత దానిలోకి వెళ్తాను, ఎందుకు ఇది భయపడాల్సినటువంటి సిచ్యువేషన్ కాదు అని మొదట మనం తెలుసుకోవాలి. ఇకపోతే వైరస్ గురించి వస్తే, ఈ వైరస్ చైనాలో ఉన్నటువంటి ఉత్తర భాగంలో ఉన్నటువంటి పద్నాలుగు వాళ్ళ స్టేట్స్లో ఇది ఎక్కువగా ఫాస్ట్గా స్ప్రెడ్ అవడం చూస్తున్నారు. చైనా అనుకుంటే మీకు ఈశాన్య భాగంలో ఈశాన్య భాగంలో ఈస్ట్ భాగంలో ఈ దీంట్లో తొంభై నాలుగు శాతం పాపులేషన్ ఇటు పక్కే ఉంటుంది. వెస్ట్లో కూడా అంత పాపులేషన్ ఉండనేటువంటి దేశం అది. సో ఇక్కడ డెన్సిటీ ఎక్కువ ఉండటం వల్ల పాకటం కూడా ఫాస్ట్గా పా డెన్సిటీ అంటే జనసాంద్రత ఎక్కువ ఉండటం వల్ల వైరస్లు కూడా ఫాస్ట్గా పాకుతూ ఉంటాం అనేది మనం చూస్తూ ఉంటాం. ఇకపోతే ఈ వైరస్ అసలు వైరస్ హెచ్ఎంపివి వైరస్ అంటారు. అన్ని చలికాలం వైరస్లాగే ఇది జలుబుతో మొదలవుతుంది. మనిషికి మనిషికి దగ్గులు తుమ్ములు, ఇంకొక ఇంకొకళ్ళు దగ్గితే అది గాలిలో ఉండి అది ఇంకొక మనిషి పీల్చితే వస్తుంది. ఈ దగ్గులు తుమ్ములు ముక్కు తుడుచుకోవడం ఇట్లాంటివి ఎక్కడన్నా చేయి పెడితే అక్కడి నుంచి ఇంకొక మనుషులకి వస్తుంది. ఎగ్జాక్ట్గా కోవిడ్ లాగానే. నిజానికి కోవిడ్ అనేది ఇప్పుడు అది ఒక చలికాలం వైరస్ లాగా అయిపోయింది. సో మిగతా రెండు మూడు వైరస్లు వస్తాయి, చలికాలం రాగానే వస్తాయి. ఇన్ఫ్లుయెన్జా అని చెప్పేసి, ఆర్ఎస్వి అని, కోవిడ్ ఒకటి. సో కోవిడ్ శుభ్రంగా చలికాలం వైరస్ అయిపోయింది. ఇది అంత కామన్గా ప్రతి సంవత్సరం రానటువంటి వైరస్ కాబట్టి కొత్తగా ఇప్పుడు దీని గురించి మనం మాట్లాడటం జరుగుతోంది. ఇది నిజానికి రెండు వేల పదకొండు రెండు వేల పన్నెండులో ఇది ప్రపంచంలో కొన్ని దేశాలు చుట్టుముట్టింది. అప్పుడు దీని గురించి యూరప్లో, అమెరికాలో, కెనడాలో వీటి గురించి దీని గురించి వైరస్ని ఐడెంటిఫై చేసి దాన్ని ఐసోలేట్ చేసి ఈ వైరస్ ఏమిటి, దాని ట్రీట్మెంట్ అంటే ఏమిటి కూడా వాళ్ళు దీనికి సార్ట్అవుట్ చేసేసారు. ఇది మనకి తెలిసిన వైరసే, దాని ట్రీట్మెంట్ కూడా మనకు తెలుసు. అది ఒక పదేళ్ళు పదకొండేళ్ళ తర్వాత వచ్చింది కాబట్టి ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది. ప్రతి సంవత్సరం ఎక్స్పోజ్ అయితే మనకి ఎక్కువ ఉంటుంది, రేర్గా వస్తే తక్కువ ఉంటుంది. కాబట్టి ఇది ఫాస్ట్గా జరగటం, స్ప్రెడ్ అవ్వడం అంటూ జరుగుతోంది. భారతదేశానికి వచ్చినా మనకి అంత భయపడాల్సినటువంటి అవసరం లేదు అని ఎక్స్పర్ట్స్ మనకి ఆల్రెడీ చెప్తున్నారు బేసికలీ. సో ఇందాక మనం అనుకున్నట్టుగానే ఇట్లాంటి వైరస్ వచ్చినప్పుడు రాకుండా మనం దేశంలోకి వచ్చిన తర్వాత మనకి రాకుండా ఇలా మనం జాగ్రత్తలు తీసుకోవాలంటే సింపుల్. ఎలా వస్తుందో మనకు తెలుసు, ఇంకొకళ్ళ దగ్గర నుంచి మనకు వస్తుంది. సో మనం ఊపిరి తీసుకునేటటువంటి నోరు ముక్కు మనం ప్రొటెక్ట్ చేసుకున్నట్లయితే దీని నుంచి మనం మనల్ని మనం కాపాడుకోవచ్చు. ముఖ్యంగా ఇది పద్నాలుగు ఏళ్ల కంటే తక్కువ ఉన్నటువంటి పిల్లల్లో ఎక్కువ రావడం గమనిస్తూ ఉన్నారు. సో పిల్లలకు కూడా స్కూల్కి వెళ్ళేటప్పుడు వాళ్ళకి మాస్క్ వేసుకు వెళ్ళడం అనేది, ఎస్పెషల్లీ స్కూల్కి వెళ్ళేటప్పుడు జాగ్రత్తగా ఉండడం. పిల్లలు మిగతా స్కూల్లో ఎవరైతే ఉంటారో వాళ్ళకి దగ్గులు తుమ్ములు ఉన్నట్లయితే వాళ్ళకు మాస్క్ వేయడం, ఇట్లాంటివన్నీ కాస్త స్కూల్ టీచర్లు, ప్రిన్సిపల్లు ఇట్లాంటివి కొంచెం ఎడ్యుకేట్ చేసినట్లయితే పిల్లల్ని ఎంతో పిల్లల్ని కాపాడుకున్నట్టుగా మనకి అనిపిస్తూ ఉంటుంది. ఇకపోతే సిడిసి అంటారు, అంటే సెంటర్ ఫర్ డిసీజ్ కంట్రోల్ అంటారు, అమెరికాలో ఉన్నటువంటి అపెక్స్ బాడీ. వీళ్ళు ప్రతి నెల వీక్లీ అప్డేట్ ఇస్తారు. దేశంలో తిరిగేటటువంటి ఇన్ఫెక్షన్స్ జబ్బులు ఏమిటి అని చెప్పేసేటువంటివి వాళ్ళు ప్రతి వారం ప్రతి వారం వీక్లీ అప్డేట్ అనేది ఇంటర్నెట్లో పెడతారు. దాంట్లో కూడా చూసినప్పటికీ కూడా ఇది భారతదేశంలో, చైనాలో లేదా అమెరికాలో కూడా ఇప్పుడు దాకా ఎక్కువ కేసులు రిపోర్ట్ కాలేదు. ప్రతి సంవత్సరం చలికాలంలో వచ్చేటటువంటి వింటర్ వైరస్లు అనేటువంటి ఇన్ఫ్లుయెంజా, మామూలు జలుబు సర్ది ఉండేటటువంటి వైరస్ ఏదైతే ఉందో ఆ కేసులో రిపోర్ట్ అవుతున్నాయి. ఇంకొక పాయింట్ చెప్పింది ఏంటంటే వాళ్ళు ప్రతి సంవత్సరం కంటే ఈ సంవత్సరం కోవిడ్ బాగా తక్కువగా ఉన్నది, కోవిడ్ నంబర్స్. బహుశా అది దాని క్లోజ్గా ఉన్నటువంటి ఇన్ఫ్లుయెంజా వైరస్ లాగా అది రూపాంతరం చెంది ఉండవచ్చు గాక. బట్ కోవిడ్ అనేది ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు చలికాలం నుంచి తీసుకున్నట్లయితే చాలా తక్కువగా రిపోర్ట్ అవుతోంది అని చెప్పేసి C D C, centre for disease control America వాళ్ళు చెప్పారు. భారతదేశంలో కూడా ఇప్పుడు దాకా ఎక్కడ కోవిడ్ కేసు ఎక్కువ రిపోర్ట్ అయినట్టుగా లేదు. కానీ డిసెంబర్ పదిహేను తర్వాత ఒక గట్టి ఎంతకీ తగ్గనటువంటి మొండి వైరస్ ఒకటి తిరుగుతూ ఉంది. సో ఇది ఎస్పెషల్ తెలంగాణలో, హైదరాబాద్లో, నేను హైదరాబాద్లో నేను ఉంటాను కాబట్టి హైదరాబాద్లో నేను చూస్తున్నాను. సో జలుబు, దగ్గు, జ్వరంతో మొదలవుతుంది. జ్వరం తగ్గుతుంది కానీ దగ్గు తగ్గడం లేదు. ఆ దగ్గు నాలుగైదు రోజులు తగ్గు పాటు నడుస్తోంది. రొటీన్ యాంటీబయాటిక్స్ కానీ ఇవేమి కూడా పనిచేయడం లేదు దానికి. ఇది ఒక రకమైనటువంటి మొండి మామూలు ఇన్ఫ్లుయెంజా వైరస్ లాగానే ఉన్నది. సో ఇది దగ్గు మామూలు రెండు మూడు రోజులు తగ్గిపోయే ఇన్ఫ్లుయెంజా లాగా కాకుండా ఇది ఒక వారం రోజుల పాటు దగ్గు ప్రొలాంగ్ అవడం, ఆ కఫము, కళ్ళి, తెమడ ఇవన్నీ కూడా పసుపు రంగులో ఆకుపచ్చ రంగులో ఉండడం గమనిస్తూ ఉన్నాం. సో ఒక్క రెండు మూడు రోజులు చూడండి, ఒకవేళ దగ్గు, సర్ది, జ్వరం తగ్గనట్లయితే కనుక మామూలు మీరు ఇంట్లో తీసుకునే మెజర్స్ కాకుండా మీరు కనీసం ఒక డాక్టర్ని సంప్రదించి ట్రీట్మెంట్ తీసుకోవడం అనేది అవసరం. గుర్తుపెట్టుకోండి, అన్ని జ్వరాలు, అన్ని జ జలుబులు, సర్దీలకి మనం పరిగెత్తాల్సిన అవసరం లేదు. రెండు మూడు రోజులు చూడొచ్చు. మీరు ఇంట్లో మీరు ఆవిరి పెట్టుకోవడం వీటి ద్వారా రెండు మూడు రోజుల కంటే కూడా తగ్గట్లేదు, కంటిన్యూ అవుతుంది అన్నప్పుడు మాత్రమే అప్పుడు మనం యాంటీబయాటిక్ మొదలు పెట్టడం కానీ డాక్టర్ సంప్రదించడం కానీ చేయాలి. సో ఏ చైనా వైరస్ ప్రస్తుతానికి మనకి భారతదేశానికి రాలేదు, మీరు భయపడాల్సినటువంటి అవసరం ప్రస్తుతం లేదు అని చెప్పి జనాల్ని కొంచెం సమాధానపరచడానికి ఈ ఈ వీడియో ఉద్దేశం. ఇంకొక చివరి ఫైనల్ మాట ఏంటంటే, ప్రతి సంవత్సరం మనకి వింటర్లో తిరిగే వైరస్ ఇన్ఫ్లుయెంజా అనేటటువంటిది ఉన్నది అని మనకు తెలుసు. అది గొంతుకు వస్తుంది, ఒక్కొక్కసారి ఊపిరితిత్తులకి వెళ్తుంది, దాన్ని న్యూమోనియా అంటారు. ఊపిరితిత్తులకి వెళ్తే ఊపిరి న్యూమోనియా రావచ్చు అని కూడా తెలుస్తుంది మనకి. ప్రతి సంవత్సరం ఇది రాకుండా ఉండేందుకు కొంచెం శారీరక బలం తక్కువ ఉన్నవాళ్ళు, పిల్లలు, ఇట్లాంటి వాళ్ళకి వ్యాక్సిన్స్ ఇవ్వచ్చు అనేటటువంటిది కూడా ప్రతి సంవత్సరం నేను చెప్తూనే ఉన్నా. ఎస్పెషల్లీ ఊపిరితిత్తులు దెబ్బతిన్న వాళ్ళు కానివ్వండి, ఊపిరితిత్తులు బలహీనంగా ఉన్నవాళ్ళు కానివ్వండి, సిగరెట్ చాలా కాలం పదేళ్ల కంటే ఎక్కువ సిగరెట్ అలవాటు ఉన్నవాళ్ళు కానివ్వండి, డెబ్బై ఐదేళ్ళు వయసు దాటిన వాళ్ళు కానివ్వండి, ఈ గ్రూప్స్లో ఉన్నవాళ్ళు వ్యాక్సిన్ తీసుకోవడం చలికాలం రాకముందే సెప్టెంబర్ నెలలో కొంచెం అటు ఇటుగా vaccine, influenza vaccine, pneumonia vaccine తీసుకోవాలి అని ప్రతి సంవత్సరం కూడా నేను చెప్తూనే ఉన్నాను. ఈ సంవత్సరం మళ్ళీ చెప్తున్నా. ఆఫ్కోర్స్ ఇప్పుడు జనవరి వచ్చేసింది, ఒక్క నెల రోజులు ఉంది, ఇప్పటికైనా మించిపోయింది లేదు. ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్, న్యూమోనియా వ్యాక్సిన్ అనేటటువంటి రెండు ఇంజక్షన్లు, వ్యాక్సిన్ అంటే ఇంజక్షన్, అది తీసుకున్నట్లయితే మనము ఎస్పెషల్లీ నేను నిన్న ఇందాక చెప్పినట్టుగా ఊపిరితిత్తులు అంతకుముందే టీబీ ద్వారా ఏదన్నా సిగరెట్ ద్వారా ఆల్రెడీ డ్యామేజ్ అయినటువంటి వాళ్ళు, లేదా డెబ్బై ఐదు వయసు దాటిన వాళ్ళు, పెద్దవాళ్ళు, వీళ్ళు వ్యాక్సిన్ తీసుకోవడం ద్వారా తమని తాము ఇట్లాంటి వైరస్ల నుంచి కాపాడుకోవచ్చండి. సో ఆఫ్ కోర్స్ పిల్లలకు కూడా ఇవ్వడం కూడా మంచిదే. సో ఇది నన్ను మనం ఎలా కాపాడుకోవాలనేది చెప్పడం జరుగుతుందండి. నమస్కారం.